నమస్తే అభయం ప్రజల ఏపీ న్యూస్కి స్వాగతం కాకినాడ జిల్లా జగ్గంపేటలో ఘనంగా ప్రముఖ సినీ నటులు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు వేడుకలు అభిమానులు ఘనంగా నిర్వహించారు ముందుగా జగ్గంపేట నాగేశ్వర థియేటర్లో యమదంగ వేడుకలో పాల్గొని సినిమా చూసి థియేటర్ నుండి అభిమానులందరూ కలిసి తీన్మార్ డాన్సులతో జగ్గంపేట సెంటర్ కు చేరుకున్నారు అక్కడ అభిమానులు భారీ కేక్ ఏర్పాటు చేసి జన్మదిన శుభాకాంక్షలు అంగరంగ వైభవంగా నిర్వహించారు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు జూనియర్ ఎన్టీఆర్ వీరాభిమాని పాలిచెర్ల నాగేంద్ర చౌదరి ఆధ్వర్యంలో నిర్వహించిన నెయి రెండవ పుట్టినరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మారిశెట్టి భద్రం ముఖ్య అతిథిగా ఆసరే కేక్ కట్ చేసి కేకులు స్వీట్లు పంచిపెట్టారు సందర్భంగా మారిశెట్టి జగ్గంపేటలో జూనియర్ ఎన్టీఆర్ కురుస్తున్న వర్షాన్ని చట్టుకున్నారని నాగేంద్ర చౌదరి మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ మరింత ఉన్నత స్థాయికి వెళ్లాలని ఇంకా ఎన్నో మంచి హిట్ సినిమాలు తీయాలని కోరారు సందర్భంగా పుట్టినరోజు సందర్భంగా ప్రజలకు ఎన్నో సేవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆయన చేస్తున్న సేవలను స్ఫూర్తిగా అభిమాన సంఘాలన్నీ కలిసి ఆయన బాట్లోని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు కార్యక్రమంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు పీల మరికంఠ గద్య కిషోర్ అల్లు సాయిరామ్ సందక ప్రసాద్ మైపాల సుధా దయాసాగర్ రాజేష్ శ్రీదేవి స్వీట్ స్టాల్ జగదీష్ అధిక సంఖ్యలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం అబ్బాయిలందరూ కలిసి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంచి జగ్గంపేట తెలుగుదేశం నాయకులైనటువంటి పెద్దలు మన మార్షిటి భద్రంగారు అతిథిగా రావడం జరిగింది కేక్ కట్ చేయడం జరిగింది మనందరం కూడా అభిమానికి చాలా సంతోషంగా ఉంది అలాగే ఈ జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు పురస్కరించుకుని ఎన్నో సేవా కార్యక్రమాలు ఇక్కడ నుంచి చేస్తామని చెప్పేసి ముందు ముందు కూడా ఇంకా జూనియర్ ఎన్టీఆర్ గారికి ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పేసి అందరూ అబ్బమానులందరూ కోరుకుంటూ మన జూనియర్ ఎన్టీఆర్ ఉందర్భంగా జగ్గంపేటలో మరి మంచి ఫాన్స్ ఉండడం జరిగింది ఎన్నో సేవ కార్యక్రమాలు మరి తెలుసు జరుగుతుంది జూనియర్ ఎన్టీఆర్ ఫాన్స్ ఏ కార్యక్రమంలో జరుగుతుంది మరి ఇలాగే ఇంకా సేవ కార్యక్రమాలు చేసి మరి జూనియర్ ఎన్టీఆర్ ఇంకా మరి ఏదైతే అభిమాన నాయకుడు అందరి అభిమాన నాయకుడు మరి ఏదైతే పేదల గుర్చి ఎంత కష్టపడ్డాడో అదే గీత కూడా అప్పుడు కూడా సేవ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను